హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ap ప్రభుత్వం ఒక పథకం విషయంలో ap ప్రజల్ని మోసం చేసింది. ఆ పథకం ఏంటి అంటే మహిళలకు ఫ్రీ బస్. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఫ్రీ బస్ పథకాన్ని తన మేనిఫెస్టోలో పొందుపరచలేదు. ఎందుకు పొందుపరచలేదు అంటే, ఒకవేళ మహిళలకు ఫ్రీ బస్ పథకం కల్పించినట్లయితే ఆటో వాళ్ళు ఏదైతే ఆటోని జీవనోపాధిగా చేసుకొని చాలామంది జీవిస్తున్నారు, వాళ్ళ యొక్క పొట్టకి గండి కొట్టినట్లు అవుతుంది, వాళ్ళ యొక్క జీవనోపాధికి గండి కొట్టినట్టు అవుతుంది. అలాగే బస్సులలో రద్దీ పెరగడం వల్ల చాలామంది ఉపాధి కోల్పోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆయన మహిళలకి ఫ్రీ బస్ పథకం అయితే ఇవ్వలేదన్నమాట. ఎందుకు అంటే రకరకాల ఇబ్బందులు వస్తే వాటన్నిటిని అమలు చేస్తే ఆర్టీసీ మీద నష్టం పడుతుంది, చాలా ఇబ్బందులు అయితే వస్తాయి అన్నమాట. అయితే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఫ్రీ బస్ పథకం ఇవ్వలేదు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం మేము అధికారంలోకి వస్తే మీకు ఎక్కువ పథకాలు ఇస్తాము, అలాగే మహిళలకు ఫ్రీ బస్ ఇస్తాము, మీరు ఫ్రీగా బస్సులో జర్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం వాళ్ళకి రకరకాల హామీలతో తమ మేనిఫెస్టోతో ఆకట్టుకుంది. అన్నట్లుగానే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ బస్ పథకం ఇవ్వలేదు కాబట్టి అందరూ కూడా ఫ్రీ బస్, కూటమి గెలిస్తే ఫ్రీ బస్ వస్తుందని చెప్పేసి అందరూ కూడా ఫ్రీ బస్ పథకం ఆకర్షితులై కూటమికి ఓటు వేయడం జరిగింది. కాకపోతే తీరా అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు కూడా ఫ్రీ బస్ పథకం మీద ఎలాంటి గైడ్ లైన్స్ రిలీజ్ చేయలేదు. తీరా బడ్జెట్లో ఏమైనా ఫ్రీ బస్ పథకం గురించి నిధులు కేటాయిస్తారంటే బడ్జెట్లో కూడా నిధులు కేటాయించలేదన్నమాట. ఎందుకంటే ఈ బడ్జెట్ అనేది రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఉంటుంది. ఒకవేళ ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేయాలంటే ఈ బడ్జెట్లో ఎంతో కొంత నిధులు పెట్టాలి, ఎందుకంటే ప్రభుత్వ ఖర్చును ఓన్లీ బడ్జెట్ నుంచే చేయాలి కాబట్టి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు కూడా ఏపీలో ఫ్రీ బస్ పథకం ప్రవేశపెట్టరు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. దీన్ని బట్టి ఏంటి అంటే ఒక రకంగా ap మహిళలను ఫ్రీ బస్ అంటే కూటమి గెలిస్తే ap మహిళలకు ఫ్రీ బస్ పథకం ఇస్తా అన్న కూటమి ప్రభుత్వ మాటలు ఒక రకంగా ap ప్రజల్ని మోసం చేసినట్లని మనమైతే అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే మన పక్కన ఉన్న కర్ణాటక అలాగే తెలంగాణ ప్రభుత్వాలు వాళ్ళు వచ్చిన ఒకటి రెండు నెలల్లోనే ఫ్రీ బస్ పథకాన్ని వాళ్ళ యొక్క మహిళలకి అందుబాటులోకి తీసుకొచ్చారు, ఆ రాష్ట్ర మహిళలకి. కాకపోతే కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలు అవుతున్నా మరొక సంవత్సరానికి సరిపడి బడ్జెట్ ప్రవేశపెట్టినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఫ్రీ బస్ మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం అనేది దీన్ని బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుంది అంటే ఒక రకంగా ap మహిళల్ని నమ్మి ఓట్లేసిన ap ప్రజల్ని కూటమి ప్రభుత్వం మోసం చేసినట్లని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. వైసీపీ కూడా ఇదే అంశాన్ని ఆరోపిస్తుంది. చూసారు కదా, పక్కన రాష్ట్రాలు వచ్చిన రెండు మూడు నెలల్లోనే ఫ్రీ బస్ పథకాన్ని ప్రవేశపెడితే ఇప్పటికీ దాదాపు వన్ ఇయర్ వస్తుంది, ఇంకొక వన్ ఇయర్కి సరిపోయిన బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఫ్రీ బస్ పథకాన్ని మీరు అమలు చేయట్లేదు అన్నట్లుగా వాళ్ళైతే విమర్శలు చూస్తున్నారు. మరి చూడాలి ప్రభుత్వం మరి ఈ ఫ్రీ బస్ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తుందని చెప్పేసి. ఒక రకంగా ఈ సంవత్సరంలో ఇంకా ఫ్రీ బస్ పథకం అమలు ఉండదని చెప్పేసి మనం ఒక కన్క్లూజన్కి అయితే రావచ్చు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి thank.